ఒంటరిగా గదిలోనికి తొంగి చూసిన యువకునికి ఆ గదిలో కనిపించిన దృశ్యమేమిటి మీకు తెలుసుకోవాలనుందా? రండి, ఈ కథలోకి వెళ్దాం.
ఒక పట్టణంలో దామోదరం అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతనికి ఒక షాప్ ఉంది. అయితే ఎవరైనా షాప్లో ఆడది కూర్చుని అమ్మకం సాగిస్తే బేరాలు బాగా వస్తాయనే ఉద్దేశంతో అందమైన అమ్మాయిని తీసుకొచ్చాడు దామోదర్. ఆమె అతను బాబాయి అంటూ పిలుస్తూ ఉండేది.
ఈమె ఎవరు అని ఎవరైనా అడిగితే ఈమె నాకు దూరపు బంధువు, నా కూతురు వరుస అని చెప్తుండేవాడు. సుమారు 20 సంవత్సరాల పిల్ల మనోరమ చాలా అందంగా ఉండేది. ఈమె కూర్చుంటే దుకాణంలో కూడా బేరాలు బాగా వచ్చేవి. ఏదో ఒక మిషతో ఆమెతో మాట్లాడాలని చాలామంది అబ్బాయిలు వచ్చేవారు. దీనివల్ల అమ్మకం పెరిగి లాభాలు కూడా బాగానే వచ్చాయి. అందులోనే శ్రీధర్ అని ఒక అబ్బాయి తరచుగా కొట్టుకు వచ్చి ఆమెకు పువ్వులు, పళ్ళు తెస్తుండేవాడు. ఒంటరిగా మనోరమ ఉండేటప్పుడు చాలాసార్లు తనకి ఆమె మీద ఆసక్తి ఉందని చెప్పేవాడు. మనోరమ మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ, ఇప్పుడు ఎందుకు ఈ విషయము, మా దామోదరం బాబాయ్కి తెలిస్తే బాగోదు అనేది. ఒకరోజు దామోదరం సరుకులు కొనడానికి పట్నం వెళ్ళాడన్న విషయం తెలుసుకున్నాడు శ్రీధర్. ఎలాగైనా మనోరమని ఇంటి వద్ద ఒంటరిగా కలవాలని నిర్ణయానికి వచ్చాడు. ఆమెకు తెలియకుండా అనుసరించి వెళ్ళాడు శ్రీధర్. దామోదరం ఇంట్లో మనోరమకి ఒక ప్రత్యేకమైన గది ఇవ్వబడింది. వాకిలి వీధి వైపే ఉంటుంది. మనోరమ తన గది తలుపు తాళం తీసి లోపలికి వెళ్ళింది. లోపల చిన్న కిరసనాయిల దీపం వెలిగించి తలుపు గడియ పెట్టి బట్టలు మార్చుకోసాగింది మనోరమ. ఆమె ఏమిటి చేస్తూ అనే ఉద్దేశంతో కిటికీ నుండి లోపలికి తొంగి చూసిన శ్రీధర్ ఒక్కసారిగా త్రుళ్ళిపడ్డాడు. ఎందుకు? ఎందుకంటే మనోరమ స్త్రీ కాదు, పురుషుడు. ఆ విగ్గు తీసేసి చొక్కా వేసుకున్న 25 ఏండ్ల పురుషుడు అప్పుడు ఆ గదిలో కనిపిస్తున్నాడు. శ్రీధర్ ఉండబెట్టలేక గబగబా తలుపు తట్టాడు. తలుపు తీసింది మనోరమ. కాదు కాదు, ఆమె వేషంలో ఉండే యువకుడు. ఎవరు నువ్వు, ఏమిటి వేషం అని గబగబా ప్రశ్నించాడు శ్రీధర్. శ్రీధర్, నేను కొట్టుండి వచ్చేటప్పుడు నా వెనుక నువ్వు అనుసరిస్తున్నావని నాకు తెలుసు. నా పేరు మాధవ్. నేను నాటకాల్లో ఆడవేషాలు వేసేవాణ్ణి. ఆ మధ్య దామోదర్ గారు వచ్చి, మాధవ, నా కొట్లో ఆడపిల్ల వేషం వేసుకుని అమ్మకం సాగిస్తూ నా వ్యాపారం బాగుంటుంది అన్నారు. అందుకే నేను మనోరమ వేషం వేసుకున్నాను అన్నాడు మాధవ్. అంది మనోరమ. అబ్బాయి రూపంలో అబ్బాయి మాధవ్. శ్రీధర్ మాధవుని చేతిలో చెయ్యి వేసి, ఈ రహస్యాన్ని కాపాడుతానులే అన్న మాట ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇది ఒక అబ్బాయి ఒక అమ్మాయి కథ. ఎలాగుంది? మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.